ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు రైతు భరోసాకు సంబంధించి లేటెస్ట్గా అప్డేట్ అవడం జరిగిందనమాట. అర్హులకే రైతు భరోసా అంటూ మెయిన్ హెడ్లైన్ చూసుకోవచ్చు కంప్లీట్గా. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అయితే మనకు అర్హులకే రైతు భరోసా అంటూ హెడ్లైన్ చూసుకోవచ్చు. అభిప్రాయ సేకరణ తర్వాతే తుది నిర్ణయం తీసుకుంటామంటూ మంత్రి తుమ్మల ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటున్నామని వెల్లడించారు. రైతును రాజును చేస్తాం పొంగులేటి, రైతుల అభిప్రాయం మేరకే సో రైతు భరోసా డబ్బులు ఇస్తామంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో అభిప్రాయ సేకరణను చూసుకోవచ్చు అనమాట. రైతుల అభిప్రాయాలు తీసుకున్న తర్వాతే రైతు భరోసాపై తుది నిర్ణయం తీసుకుంటామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. అర్హులైన రైతులను మాత్రమే ఎంపిక చేస్తామని స్పష్టం చేశారన్నమాట. అలాగే మనకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తామని చెప్పారు. క్వింటలకు 1000 రూపాయలు నష్టం వచ్చిన పప్పు దినుసులతో పాటు అన్ని రకాల పంటలు కొంటామని చెప్పారు. అకాల వర్షాలు, ప్రకృతి వైపరీత్యాల కారణంగా పంట నష్టపోయిన రైతులకు ఎకరానికి 10,000 చొప్పున నష్టపరిహారం ఇస్తున్నామని చెప్పారు. రైతు భరోసా అమలు కోసం కేబినెట్ సబ్ కమిటీ అభిప్రాయ సేకరణలో భాగంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా రైతులతో వనపర్తి కలెక్టర్లో వర్క్ షాప్ అయితే నిర్వహించడం జరిగింది. అయితే ఈ సందర్భంగా తుమ్మల మాట్లాడడం జరిగింది. ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ వ్యవసాయ రంగాన్ని చిన్న సన్నకారు రైతులను కాపాడుకుంటుందన్నారు. రైతులకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడానికి కృషి చేస్తున్నదని తెలిపారు. ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా ఇవ్వాలి, కౌలు రైతులకు ఏ విధంగా న్యాయం చేయాలి అనే విషయాలపై రైతుల నుంచి అభిప్రాయాలు తీసుకుంటున్నామని చెప్పారు. అసెంబ్లీలో చర్చించి విధి విధానాలు ఖరారు చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే మనకు రైతును రాజును చేయాలన్నదే తమ ప్రభుత్వం యొక్క ధ్యేయమని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఆర్థికంగా ఇబ్బందులు అవుతున్న రైతులకు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తామని తెలిపారు. దీనికోసం ప్రత్యేక కార్యాచరణ రూపొందిస్తున్నట్లు వివరించారు. నాలుగు గోడల మధ్య కూర్చొని పథకాలను అమలు చేయకుండా రైతుల మధ్యకు వచ్చి అభిప్రాయాలు సేకరిస్తున్నామని తెలిపారు. గతంలో కొండలు, గుట్టలు, వెంచర్లు, ఫామ్ హౌస్లకు రైతు బంధు ఇచ్చారన్న ఆరోపణలు ఉన్నాయని చెప్పారు. రాష్ట్రం ఏర్పడే నాటికి 8 లక్షల కోట్ల అప్పు ఉందని ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. రైతులకు న్యాయం చేయడానికి అన్ని విధాలుగా ఆదుకోవడానికి నిర్దిష్ట కార్యాచరణను రూపొందిస్తున్నామని తెలిపారు. రైతుల అభిప్రాయం మేరకే రైతు భరోసా అమలు చేస్తామని చెప్పారు. సో కంప్లీట్గా మనకు 10 ఎకరాల కంటే తక్కువ ఉన్న రైతులు 90% ఉన్నారని, వారందరికీ రైతు భరోసా ఇవ్వాలని planning board vice chairman Chinna Reddy అన్నారు. తనకు 80 ఎకరాలు ఉన్నాయని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం 12 సార్లు రైతు బంధు ఇస్తే తాము ఒక్కసారి కూడా తీసుకోలేదని చెప్పారు.
అలాగే తర్వాత రైతుల అభిప్రాయాలను మండలాలు, జిల్లాల వారీగా కంప్లీట్గా సో తెలుసుకున్నారు. కార్యక్రమంలో నాగర్ కర్నూలు ఎంపీ మల్లు రవి, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి ఎమ్మెల్యేలు తదితర కలెక్టర్లు ఉన్నారంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. మొత్తానికైతే మనకు సో ఎవరెవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు, వాటికి సంబంధించి రైతుల నుంచి అయితే సో కంప్లీట్గా అభిప్రాయాలను అయితే సేకరిస్తున్నారన్నమాట. కంప్లీట్గా అభిప్రాయాలను సేకరించిన తర్వాత సో అసెంబ్లీలో మనకు దీనిపైన కంప్లీట్గా సో విధి విధానాలు ఖరారు చేస్తూ మనకైతే రైతు భరోసా డబ్బులను సో 10 ఎకరాల వరకు ఇవ్వాలా లేదా 5 ఎకరాల వరకు ఇవ్వాలనే దాని గురించి అయితే కంప్లీట్గా చెప్పడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.